పాకిస్తాన్ వాళ్ళు మారరిక. ప్రతిసారి కొడదామని వస్తారు, కానీ కొట్టించుకొని పోతారు. నిన్న జరిగిన మ్యాచ్లో వీళ్ళు మామూలు ఓవరాక్షన్ చేయలేదు. మెయిన్గా హారిస్ రౌఫ్ చాలా ఓవరాక్షన్ చేశాడు. బౌండరీ లైన్ దగ్గర నించొని ఆపరేషన్ సింధూర్ అప్పుడు వాళ్ళంట మన సిక్స్ రఫేల్ చేసి కూల్ చేశారంట, సైగ చేసి చూపిస్తున్నాడు. టూ థౌజండ్ ట్వంటీ టూలో విరాట్ కోహ్లీ వీడికి ఇచ్చిన ట్రీట్మెంట్ నుంచి ఇంకా కోలుకోలేదు వీడు, పిచ్చోడైపోయాడు అప్పటి నుండి. పాకిస్తాన్ ఆర్మీ అండ్ గౌట్ ఏదో వాగడం, అది నిజం అనుకుని వీళ్ళు నమ్మి ఇలా ఓవరాక్షన్ చేయడం. ఇంత ఓవరాక్షన్ చేశాక మళ్ళీ మ్యాచ్ గెలుస్తారంటే అది కాదు, మ్యాచ్ ఎలాగో ఓడిపోతారు, అది వీళ్ళకు కూడా తెలుసు. ఇంకా పోయి పోయి అభిషేక్ శర్మని గెలికారు. నార్మల్గానే పిచ్చగొట్టుడు కొడతాడు, ఇంకా గెలికాక ఏమే ఇంకేముంది, ఊచకోత అంటే ఏంటో చూపించాడు, మ్యాచ్ వన్ సైడ్ వేసేసాడు. ఇంకానే మీ మ్యాచెస్ అన్ని లైవ్ టెలికాస్ట్ జరుగుతున్నాయి, లేకపోతే ఈ మ్యాచెస్ కూడా మేమే గెలిచామని డప్పు కొట్టుకునే బ్యాచ్ వాళ్ళది. నైట్ మ్యాచ్ చూసారా మీరు? చూడకపోతే యూట్యూబ్లో హైలైట్స్ ఉన్నాయి, వెళ్ళి చూడండి. మన వాళ్ళది ఇచ్చి పడేశారు. పాకిస్తాన్ ఫ్యాన్స్ ఇంకా కాన్ఫిడెంట్ ఉన్నారు, వాళ్ళు ఫైనల్కి వచ్చి మన మీద రివెంజ్ తీసుకుంటారంట. రాని చూసుకుందాం. మీరు చెప్పండి, India versus Pakistan final match పడాలా? కామెంట్ చేయండి.